హలో అందరికీ జై భీమ్. రాష్ట్రంలో రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ నుంచి, రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ నుంచి మరలా గెలవటం, మంత్రి కావటం, ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో tdp లో చేరి tdp లో మంత్రిగా చేయటం, ఇక రెండు వేల పంతొమ్మిదిలో మాత్రం గెలిచారు కానీ ప్రభుత్వం రాలేకపోవటం. ఇది Ganta Srininvasarao గారి పరిస్థితి bheemili నియోజకవర్గం. సో ఈయన ఓటమి అన్నదే ఎరుగునటువంటి నాయకుడిగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పరిచయం లేనటువంటి వ్యక్తి అనమాట. సో ఈయనకున్నటువంటి క్రేజీ అంతా ఎంత కాదు. ప్రకాశం జిల్లా నుంచి vizag దాకా ఈయన అనుచర వర్గం అనేది నడుస్తూ ఉంటుంది. కొంచెం ప్రత్యేకమైనటువంటి రాజకీయ కోణంలో ఈయన రాజకీయాలు చేస్తూ ఉంటాడు. సో మొత్తం మీద bheemili భీమిలిపట్నంలో గంట ప్రతిసారి మోగిస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ పోటీ చేసినటువంటి Avanthi Srininvas గారు ysrcp, ఈయన కూడా ఈరోజు ysrcp నుండి బయటికి రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ పోటీ చేసి గెలిచినటువంటి Ganta Srininvasarao గారు కూడా tdp ని వీడే అవకాశాలు ఉన్నట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఈయన గతంలో రెండుసార్లు మంత్రిగా పనిచేశారు, నాలుగు సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు. మరి ఇలాంటి వ్యక్తిని, సీనియర్ నాయకుల్ని చంద్రబాబు నాయుడు గారు పక్కన పెట్టారనే వార్త అయితే ఈయన్ని బాగా వేధిస్తూ ఉంది. ఎందుకంటే ఆ కూటమి ప్రభుత్వంలో ఒకే ఒక మంత్రి పదవి ఖాళీగా ఉంది. అంటే ఇప్పుడు ఇరవై నాలుగు మంది మంత్రులు ఉన్నారు, ఒక్క మంత్రి పదవి ఖాళీగా ఉంది. ఆ మంత్రి పదవి bheemili నుంచి పోటీ చేసినటువంటి Ganta Srininvasarao గారికి ఇస్తారనేది రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనుకుంటున్నటువంటి మాట. సో అది కాస్త పవన్ కళ్యాణ్ గారు Bjpతో మరి రికమెండ్ చేయించుకొని వాళ్ళ అన్నగారైనటువంటి నాగేంద్రబాబు గారికి, అలియాస్ నాగబాబు గారికి ఆ మంత్రి పదవిని కట్టబెట్టారు. సో ఇప్పుడు Ganta Srininvasarao గారికి మొండి చేయి చూపించిన పరిస్థితి ఏర్పడింది. సో ఇప్పుడు ఆయన గుర్రుమంటూ ఉన్నారు. ఎందుకంటే ఆయన మంత్రి కావాల్సినటువంటి వ్యక్తి ఇప్పుడు గెలిచి కూడా మంత్రి కాలేకపోయారనే బాధతో ఉన్నారు. సో ఇప్పుడు ఆయన ఖచ్చితంగా పార్టీ మారే యోచనలు అయితే ఉన్నారు. మొత్తానికి ముందు పార్టీకి అయితే రిజైన్ చేసే ఆలోచనలు అయితే ఖచ్చితంగా నడుస్తూ ఉన్నాయి. ఇప్పుడు భీమిల్లో ysrcp నుంచి పోటీ చేసినటువంటి వ్యక్తి ఆల్రెడీ ఈరోజే రిజైన్ చేయడం జరిగింది. tdp నుంచి పోటీ చేసి గెలిచి కూడా ఈయన కూడా రిజైన్ చేసి పార్టీ మారే యోచనలు అయితే ఉన్నట్టుగా సమాచారం. మొత్తం మీద మాత్రం bheemili నియోజకవర్గం కన్ఫ్యూజ్గా ఉంది. అయితే ఓటమి ఎరుగని నాయకుడైనటువంటి Ganta Srininvasarao గారు గెలిచి కూడా కదలలేని పరిస్థితిలో ఉన్నట్టుగా ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఆయన చాప కింద నీరులాగా పయనించాల్సిన పరిస్థితి ఉంది. అయితే చంద్రబాబు నాయుడు గారు ఈయనకు భరోసా ఇచ్చారు, ఏదో చేస్తారని అన్నారు, కానీ అయితే అటువంటి పరిస్థితి ఏం కనిపించలేదు. మొత్తం మీద భీమునిపట్నంలో గంటా శ్రీనివాసరావు గారికి మాత్రం కష్టకాలం ఎదురైందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఆయన పార్టీ మారే యోచనలు అయితే వాళ్ళ అనుచర వర్గంతో చర్చించుకున్నట్లు సమాచారం.